నాది టాబ్లెట్ బ్యాగ్ ఉంది, బ్యాగ్లో. ఇచ్చేయండి. చేస్తాను. అయిపోయి ఎన్ని రోజులు అయింది? 9/11/2024 ఎప్పటి వరకు ఉంది? నేను బండి తోలి కూడా సంవత్సరం అయింది. ఎట్లా బాగా చెప్పాలి, ఎట్లా చేసుకోవాలా చెప్పండి. అఫీషియల్గా చలానా కట్టాలి.
ఆధార్.
ఎంత ఎందుకు స్టాఫ్ ఇక్కడ?
సార్, ఇక్కడ ఐదు మంది
ముగ్గురు ఎంపీఐలు, ఒక
నాగరాజు సార్, మదనపల్లి.
ఆశా వర్కర్లే రెండో మూడో ఉన్నాయి వెహికల్. అవి కూడా చేయలేకపోతే కావాలి కదా, పోస్టింగ్ చేస్తారా? ఎందుకు ఎప్పుడు ఆయన రిటైర్మెంట్?
మళ్ళా.
ఈ డిస్ట్రిక్ట్ లెవెల్, కాన్స్టిట్యున్సీ లెవెల్లో చేస్తారా?
ఉన్నారు. అదే 1 మంత్లో మన స్టేట్లోకి వచ్చే 800 మంది అంటే మేజర్ విలేజ్. అదే 1,70,000 మంది మేజర్ మున్సిపాలిటీ. 1,50,000 మంది అంటే మన గవర్నమెంట్ మున్సిపాలిటీ డిక్లేర్ చేస్తుంది. ఈ యాక్సిడెంట్స్ వల్ల ఎంతమంది చచ్చిపోతున్నారు. ఈ విధంగా ఏ టెర్రరిస్ట్ చంపలేదు, ఏ సునామీ చంపలేదు. ఫస్ట్ ఈ కార్యక్రమానికి చేసిన సిద్ధార్థ గౌడ్ గారు మాట్లాడుతూ కోరుతున్నాను, please. Okay sir. Next DMHO madam గారిని మాట్లాడడానికి కోరుతున్నాను, ప్లీజ్ మ్యామ్.
మిగిలిన వేదికను అలంకరించిన అందరి పెద్దలకి, ఇక్కడ ఆహ్వానితులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మెయిన్గా
చెట్టు కంటే నీడనిచ్చే చెట్టు వేయచ్చు లేదన్నా.
మోటార్ వాహన చట్టంలో పొందుపరిచిన పాటిస్తానని, ఇతరులకు తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ ప్రేరేపించడం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you. కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
యువతి యువకులు హెల్మెట్ కొనుక్కుంటారు, ఫ్యాషన్ గా వెనకాల క్లిప్ వేసుకొని పెట్టుకుంటారు, కానీ తల మీద పెట్టుకోరు. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి మనం కనపడమనో, చాలా మంది క్రాప్ దెబ్బతింటుందనో, లేకపోతే చెమట పడుతుందని చెప్పి హెల్మెట్ పెట్టుకోలేని కాలాలు ఉన్నాయి. దయచేసి సోదరి సోదరుమణులారా, మనకు ప్రభుత్వాలు కానీ, సంస్థలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎవరైనా కూడా డాక్టర్స్ అనుకోండి, ప్రతి ఒక్కరు ఏమని చెప్తారంటే ఏదైనా ఒక నియమం పాటించాలంటే దాంట్లో చాలా క్షుణ్ణంగా సూక్ష్మంగా ఆలోచించే చెప్తా ఉంటారు. మనము సినిమా థియేటర్కి వెళ్తాం, ఫస్ట్ పొగ తాగద్దు అంటే ఆ టైంలో మనం బయటికి వెళ్ళి ఏమైనా పాప్కార్న్ కొనుక్కొచ్చుకుంటాం, అది తినేదానికి ఇష్టపడం మనం.
అదే మనకి ఏదైనా మంచి చెప్పేటప్పుడు మనం పట్టించుకోము. రేపు ఏదైనా అలాంటి సంఘటన మన కుటుంబంలోనో మన మిత్రులకో జరిగితే ఆ రోజు మనం బాధపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా హెల్మెట్ అనేది ధరించండి. హెల్మెట్ వేసుకొని పోతే తప్పకుండా ఎక్కడైనా ప్రమాదాలు జరిగినప్పుడు తల అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్ మన బాడీలో కాబట్టి తలలో ఏవైతే ఉంటాయో బ్రెయిన్ అనుకోండి, మనకు అన్ని ఏవైతే అవయవాలు ఉంటాయో చాలా అంటే ఏమంటారు సెన్సిటివ్ ఆర్గాన్స్ కాబట్టి అవి ప్రొటెక్ట్ చేసుకుంటే ప్రాణాపాయం నుంచి బయటపడతాము. కాబట్టి చాలా మంది ఇక్కడ ఉండే వాళ్ళు మీ మీద మీకు మీ మీద నమ్మకం లేకపోయినా మీ పేరెంట్స్ మీదైనా ఒక ప్రమాణం చేసుకోండి, తప్పకుండా బైక్ ఎక్కినప్పుడు 100% హెల్మెట్ పెట్టుకుని ప్రయాణిస్తామని ఒక మీరు ఉద్యమంలాగా రోజు పొద్దున్న లేచి మొక్కుకుంటా ఉంటారు దేవునికి, ఇది కూడా హెల్మెట్ పెట్టుకుంటామని చిన్న వయసు నుంచే ఇది అవలంబించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడ చెప్తున్నా. అలాగే సెల్ ఫోన్ విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, మనం రోజు దైనందిక జీవితంలో పొద్దున్నే లేస్తే సాయంత్రం వరకు సెల్ ఫోన్ లేకుండా మనం గడపలేకపోతున్నాం. వాష్రూమ్కి పోయినా కూడా సెల్ ఫోన్ ఎత్తుకొని పోయే పరిస్థితి వస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, ఎక్కడ సెల్ ఫోన్ వాడినా కూడా సమస్య ఉండదు. కేవలం డ్రైవింగ్లో సెల్ ఫోన్ వాడితే తప్పకుండా సమస్య వస్తుంది. ఈరోజు ఫ్యాటల్ యాక్సిడెంట్ ఎక్కడైతే ఎక్కువ ప్రమాదకరమైన యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయో అవన్నీ 60 to 70% cell phone వల్లే జరుగుతున్నాయి. మందు తాగి లిక్కర్ తాగి యాక్సిడెంట్ చేసే వాళ్ళకంటే సెల్ ఫోన్ వాడుతూ యాక్సిడెంట్ చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయినారంటే దయచేసి స్టూడెంట్స్ అందరికీ విన్నవించుకుంటున్నాం, ఎవరు డ్రైవింగ్ లో ఉన్నప్పుడు సెల్ ఫోన్ వాడద్దు. కొందరు అంటారు సెల్ ఫోన్ వాడకన్నా కూడా ఐపాడ్స్ పెట్టుకుంటాం, లేకపోతే ఇయర్ ఫోన్స్ పెట్టుకోను మేము డ్రైవింగ్ చేస్తామంటారు. దానివల్ల ఇంకా సౌండ్ బయట హారన్ వేసిందో ఇంకోటి కనపడకుండా దానివల్ల కూడా ఎక్కువ ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉంది. అలాగే ముఖ్యంగా ఎక్కువ ఫాస్ట్ పోవడం వల్ల కూడా యాక్సిడెంట్ జరుగుతూ వస్తున్నాయి. ఇప్పుడు ప్రభుత్వాలు గుంతల రోడ్లు ఉంటే యాక్సిడెంట్ జరుగుతాయని చెప్పి గుంతల వాళ్ళు బూడ్చే కార్యక్రమం కూడా చేపడితే రోడ్లు బాగా నీట్గా రెడీ చేస్తే 80 పోయేవారు 120లో పోయి యాక్సిడెంట్ చేస్తారు. అది కూడా గమనించాలా. ముఖ్యంగా మన కుటుంబంలో మనకు నా అనే వాళ్ళు ప్రమాదాలు గురయ్యి వాళ్ళు ఏదన్నా అవుతే పడే బాధ ఇంత ఎంత కాదు. ఎందుకంటే నేను మా తండ్రి గారిని కూడా ఆ రోజు యాక్సిడెంట్లోనే కోల్పోయినాను కాబట్టి ఈ రోజు ఒక రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఇలాంటి వేదికల్లో చాలా వేదికల పై నుంచి నేను ఒకటే చెప్తా ఉంటాను. ముఖ్యంగా మనం చనిపోయిన ఎప్పుడైనా యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళకంటే ఆ కుటుంబంలో ఉండే వాళ్ళు నా అనే వాళ్ళు పడే బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ వేదికపై నుంచి ఎప్పుడో ఈ వారోత్సవాలు జరిగినప్పుడు లేకుంటే ఏదో ప్రభుత్వం చెప్పిందని తూతు మంత్రంగా ఈ కార్యక్రమాలకు పాల్గొనడం కాదు. తప్పకుండా ఏదైతే మనకు మంచి జరుగుతుందో, ఏదైతే మంచిగా ఉంటే రాబోయే కాలంలో ప్రమాదాలు నివారించవచ్చో అవన్నీ మనసులో పెట్టుకొని తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోతారని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇక్కడున్న చాలా మంది డ్రైవర్ సోదరులు వచ్చారు ఇక్కడ మన రాయచోటి ప్రాంతం నుంచి, వాళ్ళందరికీ కూడా మనం చెప్తున్నాం, కేవలం స్టూడెంట్సే కాదు, మామూలుగా ప్రైవేట్ వెహికల్స్ కాకుండా ఎవరైతే మన ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వెహికల్స్ డ్రైవర్లు, మీరు కూడా ఎక్కువ ఆర్టీసీ వాళ్ళు అనుకోండి, అలాగే ప్రైవేట్ ఆపరేటర్స్ డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మొబైల్ ఫోన్లు వాడుతున్నారు. దయచేసి మీరు కూడా నియంత్రణ పాటించండి. ఎప్పుడైనా మీరు అధికారులు లంచం అడుగుతున్నారనో, అధికారులు మాకు కష్టం పెడుతున్నారనో, ఫైన్లు ఎక్కువ వేస్తున్నారని మీరు చాలా మంది గగ్గోలు పెడతా ఉంటారు. అది ఒక పక్కన పెడితే మనం చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి. ఆ తప్పులు మనం జరగకుండా ఉంటే మీ తరపున మాట్లాడేదానికి కూడా మాకు కూడా హక్కు ఉంటుంది. కాబట్టి దయచేసి మనకు రాజ్యాంగబద్ధంగా ఏవైతే హక్కులు వస్తాయో ఎవరు కాల రాయలేరు. మీకు ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడేదానికి మేమున్నాం, తప్పకుండా మీ తరపున నిలబడతాం. ఎప్పుడు ఒకటి వస్తూ ఉంటుంది, డ్రింక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే 10,000 రూపాయలు ఈ గవర్నమెంట్ ఎందుకు పెట్టిందని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. కానీ మనం తాగి బండి ఎందుకు నడిపినాం అనేది ఎవరు బాధపడ్డంలే. 10,000 రూపాయలు ఇంత ఫైన్ ఎందుకు కలెక్ట్ చేయాలంటారు అంటే ఏమంటే మళ్ళీ 200 300 ఫైన్ వేస్తే మళ్ళీ మరుసటి రోజు తాగొచ్చు అనుకోని మీరు ఫీల్ అవుతారు. చాలా మంది తాగేవాళ్ళు. 10,000 రూపాయలు ఫైన్ ఎందుకేసింది ప్రభుత్వం? అంత ఫైన్ వేయడం వల్ల అట్లీస్ట్ రేపు రాబోయే కాలంలో ఇలాంటి తప్పిదం చేయరని అంత పెద్ద పెద్ద ఫైన్లు వేస్తారే తప్పక మీ దగ్గర 10,000 రూపాయలు కలెక్ట్ చేసి దానివల్ల ఏదో ప్రభుత్వాలు బతకాలని చెప్పి ఎక్కడా లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ ఎవరైతే ట్రాన్స్పోర్ట్ అధికారులు ఉంటారో పోలీస్ సిబ్బందితో మీరు సమన్వయంతో ఉండండి. తప్పకుండా ప్రభుత్వాలు మీకు మంచి కోసం మంచి చేసే విధంగానే పని చేస్తాయని తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్న రాష్ట్ర రవాణా శాఖ సిబ్బందికి, అధికారులకు, అనధికారులకు, అలాగే మున్సిపల్ సిబ్బందికి, హెల్త్ సిబ్బందికి, ట్రాఫిక్ పోలీసుకు, పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి ఈ వారోత్సవాల ముగింపు దిన యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న బాలబాలికలకు అందరికీ, అలాగే చాలా మంది సోదరులు వచ్చారు, అలాగే డ్రైవర్ల అసోసియేషన్ నుంచి పాత్రికేయ సోదరులు, పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి ఈ సభ నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలా సంతోషంగా ఉంది. మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా నా సొంత గడ్డపై అదే నా శాఖకు సంబంధించి ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన మీ అందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఏమైందో మీరందరూ గమనించాలా. ముఖ్యంగా యాక్సిడెంట్ అంటేనే ఆ పేరు వింటేనే ఒక గుండె జల్లు అంటుంది. ఎందుకంటే సగటున ఈరోజు ప్రమాదాల బారై చనిపోయే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. హార్ట్ అటాక్తోనో లేకుంటే నార్మల్ డెత్ల కంటే ఈరోజు మన కుటుంబాల్లోనే ఎందరినో ఈ యాక్సిడెంట్ వల్ల బలి కావాల్సి వస్తూ ఉంది, చనిపోతున్నారు. ఇవన్నీ నివారించాలంటే ముఖ్యంగా అధికారుల వల్ల ఇంకొకరి వల్ల కాదు, మనలో చైతన్యం రావాలా. మనలో ఎప్పుడైతే చైతన్యం వస్తుందో అప్పుడు ఇలాంటి ఘటనలు జరగకుండా మన కుటుంబాల్లో కానీ మన స్నేహితుల్లో కానీ మనం కాపాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అందుకు ముఖ్యంగా ఇది ఒక ఉద్యమంలాగా తీసుకొని పోవాలని చెప్పి ప్రభుత్వాలు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ వస్తాయి. ముందే అధికారులు చెప్పారు, ముందు ఈ వారోత్సవాలు అనేటివి ఒక సంవత్సరంలో ఒక వారం జరిపేవాళ్ళు. అవి తీసుకొని ఇప్పుడు ప్రభుత్వము ఒక నెల రోజులు కేటాయించి ఎవరైతే వాహనదారులు ఉంటారో వాళ్ళందరికీ ఈ యాక్సిడెంట్ల పట్ల, అలాగే రోడ్ల పైన ఎలాగా వెహికల్లలో ప్రయాణం చేయాలా, ఏ విధంగా ఉంటే నివారించవచ్చు అని చెప్పి ఒక నెల రోజులు కంటిన్యూస్గా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి అందరినీ చైతన్యపరిచే విధంగా ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. ఎంత ప్రభుత్వాలు దీనిపై సూక్ష్మంగా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టినా తప్పకుండా మనలో చైతన్యం ఉంటేనే ఇవి విజయవంతమవుతాయి. ఎందుకంటే చాలా మంది చిన్న వయసులోనే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన తర్వాత దీనిపై ఒక అవగాహన వస్తే ముందుకు పోయేదానికి బాగుంటుంది. రాబోయే కాలంలో కూడా ఇలాంటి నివారణ చేసేదానికి కూడా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళలో ఒక సుమారు 80% బాలబాలికలే ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ పేపర్ మీకు ఇచ్చారు, దీనిలో ఈ పేపర్లో ఉన్నట్టు ఎందుకు చదివారో చేయలేదు కోరుకుంటున్నా. ఎందుకు చదివారు చెప్పండి. చూడండి, మీరు మా ఎవరు చదవలేదా? చేతులు ఎత్తమన్నాం కదా. ముఖ్యంగా దీంట్లో ఎంత క్షుణ్ణంగా రాసినారంటే ఏ విధంగా మనం భద్రంగా ఉంటాం, రేపు మన కుటుంబాలు కూడా శోక సముద్రంలో ఉండకుండా వాళ్ళు రాబోయే కాలంలో కూడా సంతోషంగా ఉండాలంటే మనం గట్టిగా ఉండాల, ప్రమాదాల బారిన పడకుండా ఉండాల. ఈరోజు మనిషి అనేవానికి ప్రతి పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకుండే వరకు ఏదో ఒక పది పైన రోడ్డు పైన ప్రయాణిస్తా వస్తానే ఉంటాం. ముందు చాలా మంది చెప్పారు, మనము మనల్ని బలిపరచుకోవడమే కాకుండా ఎదుటి వాడిని కూడా బలి చేసే విధంగా మనలో ఉన్న ఏవైతే ఉంటాయో మనం చేసే తప్పిదాలు ఎదుటివానికి కూడా ప్రమాదానికి గురి చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి తప్పకుండా మనలో దీంట్లో చైతన్యపరిచేదానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాంట్లో ముఖ్యంగా హెల్మెట్ విషయంలో ఇక్కడ చెప్పడం జరిగింది. హెల్మెట్ అనేది ముందు చాలా మంది అధికారులు చెప్పారు.